హలో అండి, ఈరోజైతే మనం మసాలా వడలు అయితే చూస్తున్నాం పచ్చి కొబ్బరితోనిది. ఇప్పుడు మనం పండక్కి కొట్టుకున్న పూజ దగ్గర కొట్టుకున్న కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా ఎప్పుడు కొబ్బరి ముట్టిలో అలా కాకుండా ఒకేసారి కొత్తగా ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. దానికోసం అయితే నేను ఒక కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టుకున్నాను ఒక 2 అవర్స్ ముందు. ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, తగినన్ని పచ్చిమిర్చి, కొబ్బరి కూడా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం జార్లోకి నీళ్ళంతా వంపేసిన పప్పు వేసేసుకొని పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, పచ్చి కొబ్బరి తురుము, జీలకర్ర, ధనియాలు, కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక చిన్న సైజ్ ఉల్లిగడ్డ అయితే నేను సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిశనగపప్పు తీసి పక్కన పెట్టుకోవాలండి రుబ్బే ముందు, అది వేసేసుకున్నాను. ఒక గరిట అంతా వరిపిండి వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి మిశ్రమాన్ని. మనకి ఇంకా వాటర్ అది ఇది యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి. స్టవ్ వెలిగించేసుకొని ఈలోపు మనం కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఈ చేతికి కొన్ని వాటర్ అద్దుకొని అలా వడలు లెక్క ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ పలచగా అవసరం లేదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. మనం ముందుగానే అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే కొన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను పక్కకి. ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం గబగబా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. మనకి ఆయిల్లో సరిపడాన్ని వేయాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మనం తిప్పుకోవాలి, లేకుంటే విరిగిపోతాయి. ఒక సైడ్ చక్కగా ఫ్రై అయింది, ఇంకో సైడ్ మనం తిప్పుకోవాలి. స్టవ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలండి, స్లోగా కాదు, హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకి చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయితే అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ టేస్టీ టేస్టీ పచ్చి కొబ్బరి మసాలా వడ రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకా మనం మిగిలిన పిండి అంతా కూడా అలాగే చేసుకుంటూ వేసేసుకోవాలి. రాహుల్, ఈ ఆయిల్ ఇంతసేపు ఎందుకు వస్తుందిరా నాయన?
టేస్టీ టేస్టీ వడలైతే మనకు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పచ్చి కొబ్బరి వేసినందుకు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా ఉంటాయి ఈ వడలైతే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి.
తప్పుగా అనుకోకండి. దీంతో నీకు పని అవ్వదుగా అబ్బాయి.
అదేం లేదు మామ.